అప్పుల బాధలు మీకు తగ్గాలా? అయితే ఈ పరిహారాలు చేసి చూడండి. ఎంత కష్టపడినా రూపాయి మిగలడం లేదా? ఉన్న అప్పులు తీర్చలేకపోతున్నారా? కొత్త అప్పులు అవుతున్నాయా? ఎంతో కష్టపడి సంపాదించిన మొత్తం కూడా మీ చేతికి రాకుండా పోతుందా? అయితే ఇంట్లో ఏదైనా వాస్తుదోషం ఉండి ఉండవచ్చు. మనకు తెలిసి తెలియక చేసే పనుల వల్ల ఒక్కోసారి వాస్తు దోషాలు కలుగుతాయి. ఇక అలాంటివారు అప్పుల బాధలు తీరాలంటే ఏం చేయాలి? అప్పుల బాధలు తీరి మనం సంపాదించిన డబ్బు నిలబడాలంటే కొన్ని వాస్తు పరిహారాలు చేయాలని చెబుతున్నారు వాస్తు శాస్త్ర నిపుణులు. లక్ష్మీదేవికి ప్రతిరోజు నేతితో దీపం పెడితే డబ్బు సమస్యలు తొలగిపోయి అప్పుల బాధలు తీరుతాయి అని చెబుతున్నారు. అంతేకాదు, పసుపు వత్తులతో 5 గురువారాలు ఆవునెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధారా స్తోత్రాన్ని చదివినా అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుందని చెబుతున్నారు. లక్ష్మీదేవి పూజ. లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. 24 గంటలు లక్ష్మీదేవి దగ్గర ప్రమిదలో దీపం వెలిగించి ఉంచాలి. రుణ విమోచన పూజ. తీవ్రమైన రుణ బాధలు ఉన్నవారు మంగళవారం సింధూరంలో గంగాజలం కలిపి అగరుబత్తికి పత్తి చుట్టి సింధూరంలో ముంచి తమలపాకుపై శ్రీరామ అని రాయాలి. అంగారక పూజ. మంగళవారం అంగారక గ్రహానికి అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయాలి. హనుమంతుని పూజ. హనుమంతుని ఆలయంలో మంగళవారం సింధూరంతో పూజ చేయాలి. సింధూరంలో గంగాజలం కలిపి అగరుబత్తికి పత్తి చుట్టి సింధూరంలో ముంచి తమలపాకుపై శ్రీరామ అని రాయాలి. లక్షల్లో కోట్లల్లో అప్పులు తీరాలంటే గురువారం రోజు ఆ బంగారు శివలింగానికి ఆవుపాలు లేదా నీళ్లతో అభిషేకం చేయాలి. అలా 16 గురువారాలు శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుతూ శివలింగానికి అభిషేకం చేయాలి. 16 గురువారాలు పూర్తయిన తర్వాత ఏదైనా దేవాలయంలో దక్షిణతో పాటు ఆ బంగారు శివలింగాన్ని దానమివ్వాలి. అప్పులు తీరడానికి, ఆర్థిక కష్టాలు తొలగడానికి కొన్ని పూజలు, మంత్రాలు మరియు వస్తువుల సహాయంతో ఉపయోగాలు ఉన్నాయి. ఇవి ప్రజల విశ్వాసాలను బట్టి వేర్వేరుగా ఉంటాయి. కానీ సాధారణంగా లక్ష్మీదేవి పూజలు, శివుడి పూజలు మరియు సూర్య భగవానుడి పూజలు సహాయపడతాయి. కొన్ని పూజలు మరియు మంత్రాలు. లక్ష్మీదేవిని పూజించడం. మంగళవారం రోజు ఎర్రటి వస్త్రంలో 5 గులాబీ పువ్వులు, పటిక బెల్లం, కొన్ని బియ్యం వేసి మూటకట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్లి 9 సార్లు ప్రదక్షిణలు చేయాలి. శివుడి పూజ. గురువారం రోజు బంగారు శివలింగానికి ఆవుపాలు లేదా నీళ్లతో అభిషేకం చేయాలి. అలా 16 గురువారాలు శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుతూ శివలింగానికి అభిషేకం చేయాలి. సూర్య భగవానుడి పూజ. సూర్య భగవానుడిని పూజించేటప్పుడు ఓం ఆదిత్య నమః అని జపించాలి.
హనుమాన్ పూజ. ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించి హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల ఆర్థిక రుణాలు తీరతాయి. లవంగాలను ఉపయోగించడం. ఇంటి నుంచి బయటికి వెళ్లేటప్పుడు 5 లవంగాలను కర్పూరంతో కలిపి నెయ్యిలో వేసి కాల్చాలి. బంగారం మరియు ఇతర ఖరీదైన వస్తువులను నైరుతి దిశలో ఉంచడం. ఇంట్లోని బంగారం, వెండి, నగదు మొదలైన ఖరీదైన వాటిని నైరుతి దిశలో పెట్టాలని జ్యోతిషశాస్త్రం చెబుతుంది. ఉదయం లేవగానే 2 అరచేతులు దగ్గరగా చేసి చేతులను కళ్లకద్దుకొని అరచేతులను చూసినట్లయితే విష్ణు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ధన నష్టం జరగకుండా ఉంటుందని చెబుతున్నారు. ఒక పీచు తీసిన కొబ్బరికాయను కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి మొక్కి అప్పుల బాధలు తీరాలని కోరుకుని పారే నీళ్లలో కొబ్బరికాయ జారవిడిస్తే ఖచ్చితంగా అనుకున్న కోరిక తీరుతుందని చెబుతున్నారు. ప్రతి బుధవారం చిన్న చిన్న 2 ఖాళీ కుండల్లో కర్పూరం వెలిగించి పారుతున్న నీటిలో వదిలేస్తే అప్పుల బాధలు తీరుతాయి అని, ఇలా 6 వారాల పాటు చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెబుతున్నారు. ప్రతి బుధవారం పాలతో చేసిన పరమాన్నన లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిదని, దీనివల్ల రుణబాధలు తీరుతాయి అని చెబుతున్నారు. ప్రతిరోజూ ఇంట్లో సాయంత్రం పూట సాంబ్రాణితో ధూపం వేయడం వల్ల అప్పుల బాధలు తీరుతాయి అని, చీమలకు చక్కెర వేయడం వల్ల సంపాదనలో స్థిరత్వం వస్తుందని, వ్యాపారాలు లాభసాటిగా మారతాయని చెబుతున్నారు. ఇవి అప్పుల బాధలు తీరేందుకు కొన్ని వాస్తు చిట్కాలు మాత్రమే. 1. వాస్తు శాస్త్రం ప్రకారం రుణ వాయిదా చెల్లించడానికి మంగళవారం ఎంచుకోవాలి. ఈ రోజు డబ్బును తిరిగి ఇవ్వడం ద్వారా రుణం త్వరగా తీరుతుందని నమ్ముతారు. 2. ఇంటి నైరుతి భాగంలో నిర్మించిన బాత్రూం కూడా వ్యక్తిపై అప్పుల భారాన్ని పెంచుతుంది. అందువల్ల ఇంట్లో బాత్రూంను ఈ దిశలో నిర్మించకూడదు. 3. రుణ విముక్తి కోసం ఇల్లు లేదా దుకాణం ఈశాన్య దిశలో గాజును ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. కానీ గాజు ఎరుపు, వెర్మిలియన్ లేదా మెరూన్ రంగులో ఉండకూడదు. 4. వాస్తు ప్రకారం వీలైనంత త్వరగా రుణ విముక్తి కోసం డబ్బును ఇల్లు లేదా దుకాణం ఉత్తర దిశలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల అప్పులు తీరిపోవడంతో పాటు ధనలాభం కూడా కలుగుతుందని నమ్ముతారు. 5. వాస్తు శాస్త్రం ప్రకారం అప్పులు తీరాలంటే ప్రధాన ద్వారం దగ్గర మరో చిన్న ద్వారం ఏర్పాటు చేసుకోవాలి. సాయంత్రం వద్దు. సాయంత్రం వేళ మొక్కలు, చెట్లను నరకకండి. సాయంత్రం వేళ మొక్కలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. పురాణాల ప్రకారం సాయంత్రం వేళ తులసి మొక్క జోలికి వెళ్లకూడదు. ఎవరైనా సాయంత్రం వేళ ఆకులు తెంపినా, ఏం చేసినా తీవ్రమైన ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారని ప్రతీతి.